అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనుకుంటున్న స్త్రీ మీ దగ్గర కేవలం డబ్బు కోసం మాత్రమే ఉన్నారనే విషయాన్ని గుర్తించాలి. ఈ రోజు ఆ స్త్రీ మిమ్మల్ని షాపింగ్ అని బయటకు తీసుకుని వెళ్ళి మిమ్మల్ని అంతా మీ మీ డబ్బంతా కూడా ఖర్చు చేస్తారు. మీరు జాగ్రత్తగా తెలివితేటలతో ప్రవర్తించాల్సి ఉంటుంది. ఈరోజు వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. చేసిన శ్రమ మీకు సంతృప్తిని అయితే కలిగిస్తుంది. మీ ప్రపంచం అంతా కూడా ఒకవైపు ఉంటుంది. మీ మీ ప్రేమ భాగస్వామి ఈ రోజు ఒకవైపు ఉంటారు. వైవాహిక జీవితపు మధురిమని ఈ రోజు మీరు రెండు చేతులతో అనుభవిస్తారు. ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. తమ పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఈ రోజు ఉపాధ్యాయులు మార్పులకై చేయ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. స్త్రీలు ఓర్పు పట్టుదలతోటి శ్రమించి అనుకున్నది సాధించగలుగుతారు. కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా సమస్యలు పరిష్కరించుకుంటారు. ఈ రోజు మీరు పనులను మంచిగా చేయలేకపోతారు. కొన్ని పనులను ఇక ధైర్య సాహసాలతో ముందుకు నడవండి. రాజకీయ రంగంలో ఉన్న వారికి, క్రీడాకారులకు అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలక్షేపం చేయగలుగుతారు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఇంటా బయట అనుకూలతలు పెరుగుతాయి. కొందరు బంధుమిత్రులతోటి ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఇక గోధుమను మీరు పంచిపెట్టడం ద్వారా పేదలకు మేలు కలుగుతుంది. అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి. ప్రయాణాల్లో కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. ఇంటి నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. మహిళలకు భూలాభాలు ఉంటాయి. ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేయడం మేలు కలుగుతుంది. ఇబ్బందులు తొలగించబడతాయి. ఇక ఈ రోజు మీ పనిని మెరుగ్గా చేసుకుంటారు. పిల్లల నుండి ఏదైనా శుభవార్త పొందడం మనసుకు సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ రోజు ఆనందం పెరుగుతుంది. తండ్రి మద్దతు లభిస్తుంది. పాజిటివ్ గా ఆలోచించాల్సి ఉంటుంది. తగినటువంటి సంబంధం ఉన్న అవకాశం ఉంది. ప్రచురణకర్తను ప్ర మరింత బలోపేతం చేయండి. తప్పు సంబంధాలకు దూరంగా ఉండటం మంచిది. వ్యక్తిగత జీవితానికి తగినది. ఆస్తి వివాదాలు పరిష్కరించడానికి పరస్పర వివాదాలను తగ్గించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు కొత్త పనుల్లో చిక్కుకోవడం ఆందోళన చెందు కలిగిస్తుంది. పాజిటివ్గా ఆదాయం పెంచుకోవడానికి ప్రయత్నాలు చేయండి. మరియు ఈ రోజు మీరు చూసినట్లయితే పని కోసము అంకిత భావంతో పనిచేయండి. మీరు ప్రయత్నిస్తున్నటువంటి ప్రతి కార్యం ఫలిస్తుంది. ఈ రోజు మీరు రెండు చేతులతోటి మీ యొక్క సుఖాన్ని అనుభవించగలుగుతారు. మీకు లాభాలు కలుగుతాయి. ప్రశ్నలకు సమాధానాలు అందుతాయి. లక్కీ సంఖ్య తొంభై ఐదు, లక్కీ కలర్ అయితే మరి గోధుమ. ఇంకా పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయటం ద్వారా మరియు ఓం నమో వెంకటేశ అని నూట ఎనిమిది సార్లు జపించుట ద్వారా మీకు పఠించుట ద్వారా మీ దోషాలు పరిహారం అవుతాయి, అన్ని శుభాలు కలుగుతాయి. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే ఏడుగురు బ్రాహ్మణులకు మీరు ఈరోజు పప్పు ఉప్పు దానం చేయటం ద్వారా కూడా మీకు మేలు కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.